హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను బియ్యం లేకుండా జొన్న పిండితోని రకరకాల టిఫిన్లు ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా బాగుంటుందండి. నార్మల్ ఇడ్లీ దోశల్లాగే మనం ఎలాగ రుబ్బుకొని చేసుకుంటామో అలానే అనమాట. ఒక్కసారి పిండి చేసుకున్నారనుకోండి, వారం రోజుల వరకు మీరు రకరకాల టిఫిన్లు చేసుకోవచ్చు. ఇడ్లీ, దోశ, ఊతప్పం, పొంగనాలు చాలా రకాలు చేసుకోవచ్చండి. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. డయాబెటిక్ వాళ్ళైనా బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి కూడా మంచిదన్నమాట. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోని జొన్నలు వేసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్పులతో జొన్నలు తీసుకున్నానండి. శుభ్రంగా ఒక 3 సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత మునిగినంత నీళ్ళు పోసుకొని ఒక 6 నుంచి 8 గంటల పాటు నానబెట్టుకోవాలండి. జొన్నలు కొంచెం టైం పడుతుందండి నానడానికి, అందుకే 6 నుంచి 8 గంటలు కంపల్సరీ నానబెట్టాల్సిందే. అలాగే వేరొక గిన్నెలో మీరు మినప్పప్పు తీసుకోవాలి 1 కప్పుతో. 2 కప్పులు మనం జొన్నలు తీసుకుంటే మినప్పప్పు 1 కప్పు తీసుకోవాలి. శుభ్రంగా 3 సార్లు కడిగిన తర్వాత మునిగినంత నీళ్లు పోసుకొని ఒక 1 టీ స్పూన్ మెంతులు, ఒక 3-4 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇలా మెంతులు ఎండుమిరపకాయలు వేసుకున్నారనుకోండి, దోశలైనా ఇడ్లీలైనా చాలా రుచిగా ఉంటాయన్నమాట. ఒక 3 నుంచి 4 గంటల పాటు ఈ మినపప్పుని నానబెట్టుకోవాలి. 4 గంటలు అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, మినప్పప్పు చక్కగా నానిపింది కదా. ఇప్పుడు వాటర్ అంతా పారేసి మినప్పప్పుని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మీ దగ్గర గ్రైండర్ ఉంటే గ్రైండర్లో కూడా చేసుకోవచ్చండి. మిక్సీ జార్లో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మనం అంటే మరీ జారుగా మిక్సీ చేసుకోకుండా కొంచెం గట్టిగానే మిక్సీ చేసుకొని ఒక బౌల్లో షిఫ్ట్ చేసేసుకోవాలి బ్యాటర్ అంతా. అలాగే జొన్నలు కూడా ఒక 8 గంటలు నానిపోయి కదా, ఇప్పుడు జొన్నలు కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలండి. మనం జొన్నలు ఎక్కువసేపు నానబెట్టుకున్నాం కాబట్టి మెత్తగానే మిక్సీ అయిపోద్ది. అంటే మీకు చిన్నగా ఒక బరకలాగా ఉంటుంది, బట్ మీరేం వరి అవ్వకండి. దానివల్లే ఇడ్లీ అయినా దోశలైనా సూపర్గా ఉంటాయి అనమాట. ఇడ్లీ కూడా సాఫ్ట్గా వస్తుంది. మిక్సీ చేసిన తర్వాత బ్యాటర్ అంతా మనం మినప్పప్పు మిక్సీ చేసుకుని ఉంచున్నాం కదా, అందులోనే కలిపేసుకోవాలి. ఈ రెండు బ్యాటరు బాగా కలిసినట్టు కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టుకొని రాత్రంతా పక్కన పెట్టేసుకోవాలి. మార్నింగ్ మీకు నేను చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా పులిసిందో చూస్తున్నారు కదా మీరు. మనం సోడా యూజ్ చేయలేదు, ఏమీ వేసుకోలేదు, అటుకులు కూడా వేయలేదండి. ఎంత చక్కగా పులిసింది చూడండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. నేనైతే మా ఇంట్లోని జొన్న ఇడ్లీలు జొన్న దోశలే చేసుకుంటున్నానండి, ఎందుకంటే నేను డయాబెటిక్ కాబట్టి. అండ్ మా ఇంట్లో వాళ్ళకి కూడా భలే నచ్చేసాయి. నార్మల్ ఇడ్లీల కన్నా ఇవే బాగున్నాయి అంటున్నారనమాట. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు బాగా కలిపేసుకున్నాం కదా, ఇందులోనే మీరు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా కలిపిన తర్వాత వేరొక గిన్నె తీసుకొని అందులోని కొంచెం బ్యాటర్ షిఫ్ట్ చేసుకోవాలి. ఎందుకంటే దోశలకి బ్యాటర్ కొంచెం పలాచిగా ఉంటే బాగుంటుంది, అండ్ ఇడ్లీకి బ్యాటర్ అనేది కొంచెం థిక్గా ఉండాలి కదండి, అందుకే అనమాట. ఇడ్లీ కోసం నేను బ్యాటర్ అనేది కొంచెం పక్కన పెట్టుకుంటున్నాను. అండ్ రిమైనింగ్ పిండిలో మీరు వాటర్ వేసుకొని కొంచెం అంటే దోశకి బ్యాటర్ ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అలా చేసుకోవాలన్నమాట.
చూడండి ఇలా అనమాట. మరీ ఎక్కువ జారుగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. సో ఫస్ట్ నేను మీకు ఇడ్లీ పెట్టి చూపిస్తానండి. ఫస్ట్ 4 ఇడ్లీలే పెడుతున్నాను జస్ట్ మీకు చూపించడానికి. నార్మల్గా మన ఇడ్లీలు ఎలా పెడతామో ఎగ్జాక్ట్లీ అలాగేనండి. ఇడ్లీ పాత్రలో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 8 నుంచి 10 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మీకు నేను చూపిస్తాను చూడండి, ఇడ్లీలు ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యావో. అండ్ వేడిగా ఉన్నప్పుడు తీకండి, కొంచెం చల్లబడిన తర్వాత మీరు ఇడ్లీల్ని తీసుకోవాలన్నమాట. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, చాలా చాలా రుచిగా ఉంటాయి అండ్ హెల్దీ కూడానండి. సో ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దోశలు వేసుకోవాలి. సేమ్ మనం తవా తీసుకొని తవాని బాగా హీట్ అయిన తర్వాత నార్మల్గా మనం దోశలు ఎలాగ వేసుకుంటామో అలానే వేసుకోవాలండి. సన్నంగా మీకు క్రిస్పీగా కూడా వస్తాయన్నమాట, చాలా రుచిగా ఉంటుంది. ఇలా దోశలాగా వేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేయాలి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అంతేనండి. ఇలా బాగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దోశలు తీసేసుకోవడమే. చూడండి ఎంత క్రిస్పీగా నార్మల్ దోశలు ఎలా వస్తాయి ఎగ్జాక్ట్లీ అలాగే ఉంది, రుచి కూడా అంతే బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మీరే అంటారు సూపర్ టేస్టీగా ఉన్నాయని. అండ్ దీంతో పాటు మీరు పల్లీ చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా టమాటో చట్నీతో కూడా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి బ్యాటర్ చేసుకున్నారనుకోండి 1 వీక్ వరకు మీరు యూజ్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.